Welcome back to our channel P S R. Good evening friends. ఈ వీడియోలో ఈరోజు అన్ని మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ముందుగా మదనపల్లి మార్కెట్ చూద్దాం. మదనపల్లి మార్కెట్లో అయితే ముప్పై కేజీల బాక్సులు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈరోజు ధర అయితే నిన్నటి మీద కొంచెం పెరిగింది ధర అనేది. ఇంకా మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి ఈ క్వాలిటీ లేనివి అన్ని క్వాలిటీలు తీసేసి ఇంకా స్టార్టింగ్ ధర నాలుగు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా జరిగింది. ముప్పై కేజీల box four hundred rupees to six hundred rupees దాకా అయితే జరిగింది ముప్పై కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు అయితే వంద రూపాయల దాకా అయితే పెరగటం జరిగింది మదనపల్లి మార్కెట్లో. ఇంకా వీకోట మార్కెట్ చూసుకుంటే వీకోట మార్కెట్ యాభై రూపాయలతో స్టార్ట్ అయ్యి మూడు వందల రూపాయల దాకా కొనసాగింది వీకోట మార్కెట్లో. Fifty rupees to three hundred rupees వరకు అయితే కొనసాగింది వీకోట మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సు. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డిపల్లి మార్కెట్ వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా జరగడం జరిగింది పదిహేను కేజీల box. Hundred rupees to three hundred rupees దాకా అయితే జరగడం జరిగింది వడ్డిపల్లి మార్కెట్ పదిహేను కేజీల బాక్సు. తర్వాత ఇంక పుంగనూరు మార్కెట్ చూసుకుంటే పుంగనూరు మార్కెట్ వచ్చేసి ఈరోజు పదిహేను కేజీల బాక్సు వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా అయితే జరిగింది market. Hundred rupees to three hundred rupees దాకా అయితే జరగడం జరిగింది మార్కెట్ అయితే. ఇంకా తర్వాత కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ మార్కెట్ వంద రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల దాకా జరిగింది. Hundred rupees to three hundred twenty rupees దాకా అయితే జరుగుతుంది కలకాడ మార్కెట్లో అయితే. ఇంకా కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్లో యాభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల దాకా జరిగింది టాప్ ధర. Fifty rupees to three hundred thirty rupees దాకా అయితే జరగడం జరిగింది కోలార్ మార్కెట్లో. ఈరోజు మ్యాక్సిమం అన్ని మార్కెట్లు అయితే వంద రూపాయల పైనే పెరగడం జరిగింది ప్రతి ఒక్క మార్కెట్లో. మెయిన్ రీజన్ ఏమంటే నార్త్ సైడ్ అయితే కొంచెం కాయలు అనేది కొనుగోళ్ళు అనేది జరుగుతాం వల్ల ఇక్కడ కొంచెం మనకైతే డిమాండ్ జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో అయితే రేట్లు అయితే పెరిగే అవకాశం ఉందనేది మార్కెట్ నిపుణులు అయితే చెబుతున్నారు. చూడాలి మరి ప్రస్తుతానికైతే ఈ ధరలు ఇలాగే ఉంటాయా లేదంటే ఇంతకంటే పెరుగుతాయా అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే రోజు రోజుకి అయితే పెరుగుతున్నాయి కదా, ఈ రోజు స్టార్ట్ అయింది కాబట్టి ఇంకొక ఈ వారం అబ్జర్వేషన్ చేస్తే రేట్లు పెరుగుతాయా తగ్గుతాయి అనేది మాత్రం తెలుస్తుంది. ఎందుకంటే ఒకటి రెండు రోజులు పెరిగిందంటే మనం దాన్నే బట్ దాన్నే దాని గురించి ఆలోచన కంటిన్యూగా పెరిగితే కొంచెం ఒక ఐడియా వస్తుంది. పదే ఈ వారం రోజులు కన్నా కంటిన్యూ పెరిగాయంటే ఇంక ఇవే రేట్లు అయితే మెయింటెనెన్స్ మెయింటైన్ అయ్యే అవకాశం అయితే ఉంది ప్రతి ఒక్క మార్కెట్లో. దాని ద్వారా అంగల్ మార్కెట్ కూడా స్టార్ట్ అయిందండి. అంగల్ మార్కెట్ ఈరోజు టాప్ ధర వచ్చేసి ఇప్పటి వరకు ఆరు వందల రూపాయలు అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది. అలాగే మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఈ రేట్లు ఇలాగే ఉంటాయా లేదంటే మళ్ళీ ఏమన్నా తగ్గే అవకాశం ఉందనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. మీ టమాటా పంట ఎప్పుడు కటింగ్కి వస్తుంది అనేది అది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఈ ఏప్రిల్ నెలాఖరికి వస్తుందా, అలాగే మే ఫస్ట్ వీక్ వస్తుందని కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. ఎక్కువ శాతం అయితే అందరూ చాలామంది మార్కెట్ నిపుణులు కానీ మండి ఓనర్లు కానీ చెప్పేది ఏమంటే మేలో అయితే మంచి ధర పలికే అవకాశం అయితే ఉంది, మీరు టమాటా పంటని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని చెబుతున్నారు. చూడాలి మరి వాళ్ళు చెప్పే దాన్ని బట్టి చూస్తే పెరిగే అవకాశం అయితే అగపడుతుంది. ఎందుకంటే నార్త్ సైడ్ కొంచెం స్టాక్ అనేది తగ్గుతుంది, ఇంకా మన సైడ్ అయితే కొంచెం స్టాక్ ఉంది. అలాగే క్వాలిటీ కింద మెయింటైన్ చేస్తే పార్సిల్ సర్వీ కోలార్ నుంచి అయితే పార్సిల్ సర్వీస్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉందని మండీ నిపుణులు అయితే చెబుతున్నారు. ఈ పార్సిల్ సర్వీసు అలాగే కొంచెం ఎక్స్పోర్ట్ కింద స్టార్ట్ అయిందంటే మనకి ఒక రకమైన రేటు దొరికే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ధరలు ఇలా పలుకుతున్నాయి.